మన ప్రభుయేసు క్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆత్మ సంబంధమైనటువంటి జీవితము కొరకై దేవుడు మన కొరకై సిద్ధపరిచినటువంటి వాక్యము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము. ఇటు శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పై గది కిటికీలో యెరూషలేము తట్టుకునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను. దేవుడు మన కొరకై సిద్ధపరిచినటువంటి వాక్యము ఈరోజు ఆత్మ సంబంధమైనటువంటి జీవితమును కొనసాగించుకోవటానికి, నడవటానికి ఎలాగ కలిగి ఉండాలో దేవుడు మన కొరకై సిద్ధపరిచినటువంటి వాక్యము ఎంతో విలువైనటువంటిది. జుంటు తేనె దేనిల కంటే ఎంతో మధురమైనటువంటిది. అందుకనే భక్తుడు ఏమంటాడంటే, నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలయ, మేలిమి బంగారము కంటేను వెండి కంటేను నీవిచ్చిన నాకు ధర్మశాస్త్రము మేలయ. అది ఉంటే చాలు. మన జీవితంలో వాక్యం ఉంటే చాలు, మన జీవితంలో ప్రార్థన ఉంటే చాలు, మన జీవితంలో దేవుని స్తుతించేది ఉంటే చాలు, మన జీవితంలో అలవాటుగా దేవుని ఆరాధించేది, స్తుతించేది, మోకరించి దేవునితో మాట్లాడేది ఉంటే చాలు అని ఇక్కడ మనము దానియేలు గారి ద్వారా తెలుసుకోవచ్చు. దానియేలు గారు ఇక్కడ ఎంతగానో ప్రార్థన పరుడుగా, దేవుని స్తుతిస్తున్నటువంటి వాడుగా, మోకరించి యథాప్రకారముగా తన యొక్క అలవాటు, తన యొక్క చర్య మనమంతా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇట్టి శాసనము ఏ శాసనము అని అంటే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 7వ వచనములో ఎట్లనగా, 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను మానవుని యొద్దనైనను ఎవడను ఏ మనవిని చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహముల గుహలో పడద్రోయబడును. ఇట్టి శాసనము కలుగుతూ వచ్చింది. ఎవరు కూడా 30 దినములు ఎవరు కూడా మానవుని దగ్గర కానీ ఏ దేవుని దగ్గర కూడా ఎవరు కూడా ఏమి చేయకూడదు, మనవి చేయకూడదు. ఒకవేళ చేస్తే సింహపు బోనులో పడద్రోయబడతారు అని శాసనము పుట్టుతూ వచ్చింది. అయినను సరే దానిని లెక్క చేయకుండా తన ఇంటికి వెళుతూ వచ్చాడు. యథాప్రకారముగా తను ఎలాగ రోజు దేవుణ్ణి మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాడో, మోకరించి ఆరాధన చేస్తూ ఉన్నాడో, అలాగా యథాప్రకారముగా తన ఇంటికి వెళ్ళి మోకరించి దేవుని ఆరాధిస్తున్నటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. చూడండి, ఎంత భక్తిలో ఎంత రోషము కలిగినటువంటి వాడుగా ఉంటూ వచ్చాడంటే, భక్తిలో తన యొక్క జీవితం ఎలాగా గడుపుతూ ఉన్నాడంటే మనకు ఆశ్చర్యకరమైనటువంటి సంగతిగా చూస్తూ ఉన్నాం. మనమైతే ఇలాంటి శాసనాలు ఇలాంటివి ఏమైనా కలుగుతూ వచ్చాయనుకోండి, దేవుని విడిచిపెట్టే వారముగా ఉంటాం. దేవుని విడిచిపెట్టి దేవుని మందిరాన్ని విడిచిపెట్టేటువంటి వారముగా ఉంటాం. కానీ దానియేలు గారు ఆ మాదిరిగా చేయలేదు. ఎట్టి శాసనాలు ఇవి కాక ఇంక ఏవైనా వచ్చినా సరే నా దేవుని నేను మోకరించి ప్రార్థన చేయకుండా ఉండలేను, ఆరాధించకుండా ఉండలేను. యథాప్రకారముగా అలా చేస్తూ వచ్చాడు. ఇక్కడ చూస్తే తన యొక్క అలవాటు, ప్రతిరోజు ప్రతిరోజు తన ఇంటికి వెళ్ళి ఏమి చేసేవాడండి? మోకరించి ప్రార్థన చేసేవాడు, ఆరాధన చేసేవాడంట. చూడండి, మన జీవితంలో కూడా ఇలాంటి అలవాటు కలిగి ఉండాలి, ఇలాంటి అలవాటు కలిగి ఉండాలి. యథాప్రకారముగా మన ఇంటిలో ఏముండాలి అని అంటే మోకరించే అనుభవం ఉండాలి, ప్రార్థన చేసే అనుభవం ఉండాలి, ఆరాధన చేసేటువంటి అనుభవం ఉండాలి. ఈ మూడు కలిగినటువంటి, ఈ నాలుగు కలిగినటువంటి లక్షణాలు మన జీవితంలో ఉండాలి. అలవాటు ప్రకారముగా ప్రతిరోజు ప్రతిరోజు మనము ఇలాంటి అలవాటు కలిగి ఉండాలి. రెండవదిగా మోకరించి మనము దేవుణ్ణి ప్రార్థించి స్తుతించే వారముగా ఉండాలి. మూడవదిగా ప్రార్థన ఉండాలి. నాలుగవదిగా ఆరాధన ఉండాలి. యథాప్రకారముగా అలవాటుగా దానియేలు గారు అలా చేస్తూ వచ్చాడు. మనము కూడా ప్రతిరోజు ఇలాంటి అలవాటుని నేర్చుకోవాలి. మోకరించేటువంటి అనుభవం నేర్చుకోవాలి, ప్రార్థన చేసేటువంటి అనుభవం నేర్చుకోవాలి, ఆరాధించేటువంటి అనుభవం నేర్చుకోవాలి. మనం ఈ నాలుగు స్తంభాలు, నాలుగు అంతస్తులు కలిగినటువంటి జీవితమును, ఆత్మ సంబంధమైనటువంటి జీవితమును కొనసాగించుకోవాలి. దేవుడు ఈరోజు మనకు సిద్ధపరిచినటువంటి వాక్యం ఎంతో విలువైనటువంటిది, అది ఎంతో శ్రేష్టమైనటువంటిది. ఇలాగ మనము నేర్చుకోవాలి. ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చా, ఎన్ని శాసనాలు పుట్టినా సరే దానియేలు గారు ఎలాగా దేవుని విడిచిపెట్టకుండా యథాప్రకారముగా మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చాడు, ఆరాధన చేస్తూ వచ్చాడు. అలాగ మనము కూడా నేర్చుకోవాలి. మన జీవితంలో మనము కూడా ఇలాంటి అనుభవం కలిగి ఉండాలి. కష్టాలు వస్తే, ఇబ్బందులు వస్తే, అనేక రకాలుగా ఈ లోకంలో ఉన్నటువంటి శ్రమలు, ఈ లోకంలో ఉన్నటువంటి అవమానాలు ఎన్ని వచ్చినా సరే, ఎన్ని శ్రమలు వచ్చినా సరే యథాప్రకారంగా మనము చేసేటువంటి చర్య మనము చేయాలి. మనము చేసేటువంటి ప్రార్థన మనము చేయాలి. అప్పుడే మనము ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఎదగగలుగుతాము, నడవగలుగుతాము. ఇలాగ లేకపోతే అదే ఇటు శాసనము పుట్టింది కదా, అమ్మో మమ్మల్ని చంపేస్తారు అని దానియేలు అనుకొని ప్రార్థన మానేస్తే, మోకరించడము మానేస్తే, దేవుని ఆరాధించకుండా ఉంటే ఏమైపోతాడండి? ఆత్మ సంబంధమైన జీవితం తొలగిపోతాడు. దేవునితో అంటకట్టబడినటువంటి జీవితం నుంచి తొలగిపోతాడు. అందుకని దాన్ని కాపాడుకోవటానికి, దాన్ని అభివృద్ధి చేసుకోవటానికి నా దేవుడు సమస్తము చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు.
అని గుర్తెరుగుతూ వచ్చాడు. నా దేవుడికి సమస్తము సాధ్యమే. వీళ్ళు ఏ పాటి వారు, ఇటు శాసనాలు ఎన్ని పుట్టినా సరే, ఇటు శాసనాలు ఎన్ని వచ్చినా సరే నా దేవుని ఆరాధించకుండా, ప్రార్థించకుండా, మోకరించకుండా ఎలాగ ఉండగలుగుతాను, ఎలా ఉండగలుగుతాను అని అనుకున్నటువంటి వాడు తన యొక్క జీవితమును ఎలాగ కాపాడుకుంటూ వచ్చాడు. దేవుని కొరకై, దేవుని యొక్క జీవితము కొరకై ఎలాగా నడుస్తూ వచ్చాడో మనము జ్ఞాపకం చేసుకోవాలి. దీని ప్రకారముగా, దానియేలు గారి ప్రకారముగా మనము నడిచేవారముగా ఉండాలి. అనుదినము యథావిధిగా అలవాటుగా మనము ఈ యొక్క ప్రార్థన సహవాసము కొనసాగించుకునే వారముగా ఉండాలి. ఆరాధన కొనసాగించుకునేటువంటి వారముగా ఉండాలి. మోకాళ్ళ అనుభవం కలిగినటువంటి జీవితము అలవాటుగా నేర్చుకోవాలి మనము. ఏదో సమయం వచ్చిందని, ఏదో సమయము లేదని ఇలాంటి అనుభవాలు కాకుండా, ఇలాంటివి కాకుండా యథాప్రకారముగా దేవునికి ఇచ్చేటువంటి సమయము దేవునికి ఇస్తూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నాడు. ఎంతగానో భయముతో భక్తితో ఉన్నటువంటి వాడుగా ఉంటూ వచ్చాడు. ఇలాంటి జీవితము కలిగి ఉండే జీవితము మనము నేర్చుకోవాలి. ఇలాంటి అనుభవం గుండా మనం వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, మన కొరకే సిద్ధపరిచినటువంటి వాక్యము ఎంతో మనము నేర్చుకున్నటువంటి వారముగా ఉండాలి. మన జీవితంలో కూడా ఏదో జ్ఞాపకం వచ్చినప్పుడు కాదు, ఏదో సమయం ఉందనేది కాదు, కానీ ప్రతిరోజు ప్రతిరోజు ముమ్మారు ముమ్మారు మోకరించి ప్రార్థన చేస్తూ వచ్చాడు, స్తుతిస్తూ వచ్చాడు. చూడండి, ప్రార్థన, స్తుతి ఎంతగానో దేవునిని కలుసుకున్నటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ప్రార్థనలోను ఆరాధనలోను కలుసుకొని దేవునితో అంటకట్టబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ చూస్తే మనము ఇలాంటి 4 లక్షణాలు ఉండటం వలన చూడండి, దానియేలు యొక్క జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతూ వచ్చాయి, ఎంతో ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతూ వచ్చాయి. సింహపు బోనుల నుంచి తప్పించబడుతూ వచ్చాడు. కారణము ప్రార్థన ఉన్నది కాబట్టి, కారణము దేవుని స్తుతించే విధానం ఉన్నది కాబట్టి, కారణము మోకాళ్ళ అనుభవం ఉన్నది కాబట్టి, కారణము యథావిధిగా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కాబట్టి, ఇలాంటి జీవితం కలిగి ఉన్నాడు కాబట్టి సింహపు బోనుల నుంచి తప్పించబడుతూ వచ్చాడు. సింహపు బోనుల నుంచి తప్పించబడి అలాగా ఎంతో భయంకరమైనటువంటి అది చూస్తూ ఉన్న భయంకరమైనటువంటి ఆ పని చూస్తూ ఉన్నాం. సింహపు బోనుల నుంచి దేవుడు తప్పిస్తూ వచ్చాడు. తర్వాత దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో చూస్తే చూడండి, ఇక్కడ 4వ వచనంలో చూస్తే, దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టి ఉండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమునైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. ఈ 4 అనుభవాలుంటే ఎవరు కూడా ఏమి చేయలేరండి. ఈ లోకంలో ఒక మాదిరిగా ఉండగలుగుతాము, ఏ లోపము లేనటువంటి వారముగా ఉండగలుగుతాము, నమ్మకమైనటువంటి వారముగా ఉండగలుగుతాము. ఈ నాలుగు అనుభవాలు లేకపోతే ఏదో ఒక నింద మన మీద వస్తుంది, ఏదో ఒక లోపము మన మీద కనబడుతూ ఉంటుంది. వాస్తవమే కదా. మనం వింటున్నటువంటి వాక్యము ఇది ఎంతవరకు మన జీవితాలకి వర్తిస్తుందండి అని అంటే 100% మనకు వర్తిస్తూ ఉంటుంది. ఈ నాలుగు అనుభవాలలో ఏది లేకపోయినా సరే అలాగే మనము నమ్మకంగా లేనటువంటి వారు మన అర్థమైపోతూ ఉంటుంది. నిందలు, ఏదైనా లోపము మనము కలిగినటువంటి వారముగానే అర్థమైపోతూ ఉంటుంది. ఈ నాలుగు అనుభవాలు ఉంటే ఏ లోపము లేనటువంటి వారముగా ఉంటాము, నమ్మకమైనటువంటి వారముగా ఉంటాము. తర్వాత చూస్తే ఇక్కడ దానియేలు గ్రంథము 6వ అధ్యాయములో 21వ వచనము 20 వచనంలో, అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడిని నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్ళు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా అనెను. చూడండి, నమ్మకముగా ఉంటే ఎలాంటి మోకరించేటువంటి అనుభవము, యథార్థముగా దేవునిలో సహవాసములో ఉండేటువంటి అనుభవము, ప్రార్థన స్తుతించేటువంటి అనుభవంలో ఉంటే దేవుడు మనలను రక్షిస్తాడు. శ్రమలోనైనా, బాధలోనైనా, కష్టాలలోనైనా, ప్రతి దానిలోనైనా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించేటువంటి దేవుడిగా ఉంటాడండి. సింహపు గుహలో సింహములు నోలు మూపించినట్టు దేవుడు నోలు మూపిస్తూ వచ్చాడు దేవుడు. ఇలాగ మనము నమ్మకంగా ఉంటే, నిర్దోషముగా ఉంటే దేవుడు నిజముగా మనల్ని కాపాడుతారండి. ఇది వాస్తవము. కానీ ఇలాంటి అనుభవంలో లేకపోవటం వలన మనము అనేక రకాలుగా ఈ లోకంలో అనేక కష్టాలు తెచ్చుకుంటూ ఉన్నాం, అనేక శ్రమలు తెచ్చుకుంటూ ఉన్నాం. చూడండి, దేవుడు సింహపు బోనులో వేసినా సరే వాటి నోర్లు మూయించి ఏ హాని చేయకుండా కాపాడినటువంటి దేవుడు. అప్పుడు ఉన్నటువంటి దేవుడు ఇప్పుడు లేడంటాడా? ఉన్నాడు. కానీ మనము విశ్వాసములో కోల్పోయినటువంటి వారముగా ఉంటాం, భక్తి సాధకములో కోల్పోయినటువంటి వారముగా, ప్రార్థన సహవాసంలో కోల్పోయినటువంటి వారముగా, ఆత్మ సంబంధమైన జీవితంలో కోల్పోయినటువంటి వారముగా, మోకరించేటువంటి జీవితము కోల్పోయినటువంటి వారముగా ఉంటాము. కాబట్టి ఈ నేటి దినాన మనకు ఇన్ని కష్టాలు, ఇన్ని శ్రమలు, ఇన్ని అవమానాలు కలిగినటువంటివిగా కనబడుతున్నాయి. ఇది వాస్తవమే కాదా? వాస్తవమే. మీరు నమ్మినా నమ్మకపోయినా వాక్యము యథార్థమైనటువంటిది, సత్యము కలిగినటువంటిది. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ రోజంతటిలో మనము నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటి అని అంటే, ఇక్కడ మనము నాలుగు లక్షణాలు కలిగి ఉంటే నిర్దోషముగా ఉంటాం, ఏ దోషం లేనటువంటి వారముగా.
ఏ యొక్క పాపము లేనటువంటి వారముగా, ఏ లోపము లేనటువంటి వారముగా కనబడతా ఉంటాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎవరు హాని చేయాలని చూసినా సరే దేవుడు వాటన్నిటి నుంచి తప్పిస్తాడు. ఈ 4 లక్షణాలు ఉంటాయి. అలవాటుగా దేవునితో సహవాసం కలిపితే, మోకరించే అనుభవం ఉంటే, ప్రార్థించే అనుభవం ఉంటే, స్తుతించే అనుభవం ఉంటే, ఇలాగా దానియేలు గారి మాదిరిగా జీవించేటువంటి వారముగా ఉండగలుగుతాం. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ రోజంతటి కొరకై ప్రభు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం కొరకే వందనాలు. ప్రభా దానియేలు గారు ప్రభా ఎంతగానో యథాప్రకారముగా ఇంటికి వెళ్ళి ప్రభు మోకరించి ప్రార్థన చేస్తూ ఆరాధన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. తద్వారాగా ప్రభా ఏ లోపము లేనటువంటి వాడుగా నమ్మకమైనటువంటి జీవితం కలిగి ఉన్నాడు. సింహపు గుహలో ఉన్నప్పుడు ప్రభా అలాగే సింహపు నోరును మూయించి తను కాపాడినటువంటి దేవుడవు. ఇలాంటి జీవితం మేము కలిగి ఉండటానికి, ఈ 4 లక్షణాలు కలిగి ఉండటానికి, ఈ లోకంలో నమ్మకస్తులుగా జీవించడానికి, మీలో అంటకట్టబడినటువంటి వారుగా ఉండటానికి సహాయం చేయమని, కృప చూపిస్తున్నామని, వాక్యం ఇచ్చినటువంటి వారిని ఇలాంటి అనుభవాలతో నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.